ఇప్పుడు మీరు చూస్తుంది వైజాగ్ టు భువనేశ్వర్ హైవే అండి. 3 లైన్ హైవే, చాలా బాగుంది. దున్నుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఎక్కడ వరకు ఉంటుందో చూపిస్తాను, స్టేట్ చూడండి. మధ్యలో ఏమైనా డ్యామేజెస్ ఉంటాయి కూడా చూపిస్తాను. టోల్స్ అయితే ఎక్కువ ఉన్నాయండి. ప్రతి 50 కిలోమీటర్లకి 60 కిలోమీటర్లకి ఒక టోల్ ఉంది.
టమాటా ఇది తింటున్నా బాగుంది. ఇడ్లీ బాగుంటున్నా.
సూపర్ ఉంది.
తింటారా?
సో ఒరిస్సా వెళ్ళే దారిలో అయితే భోగాపురం దగ్గర ఆగామండి. ఇది హైవే, ఒరిస్సా హైవే. పూరి అయితే కూర సూపర్ ఉంది. ఇక భోగాపురం దాటగానే అయితే మళ్ళీ 3 లైన్ రోడ్ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది, దూసుకెళ్ళిపోవచ్చు. సో ఈ ట్రిప్ వచ్చేసరికి విశాఖపట్నం నుంచి స్టార్ట్ అయిందండి. 4 మెంబర్స్ కార్లో అయితే స్టార్ట్ అయ్యాము. మా మెయిన్ ఎజెండా ఏంటంటే ఈ ట్రిప్లో భువనేశ్వర్లో వచ్చేసరికి లింగరాజ్ టెంపుల్, అలాగే పూరి జగన్నాథ్ టెంపుల్, అలాగే సూర్య భగవాన్ టెంపుల్ చూసుకుని రిటర్న్ వద్దామని. సో ఈ మధ్యదారిలో ఏంటంటే శ్రీకాకుళం మీదకి వెళ్తున్నాం కదా, శ్రీకాకుళంలో సూర్య టెంపుల్ అలాగే శ్రీకూర్మం కూడా చూసుకుని వెళ్దామని చెప్పి శ్రీకాకుళంలోకి ఎంటర్ అయ్యామండి. సో ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇస్తాము. ఎందుకంటే మీకు ఎప్పుడైనా వైజాగ్ నుంచి భువనేశ్వర్ కార్లో వెళ్ళి లింగరాజ్ టెంపుల్, పూరి ఇవన్నీ చూసుకొద్దాం అనుకుంటే చాలా యూజ్ అవుద్ది. రోడ్డు ఎలా ఉంది, రోడ్డు ఎంతవరకు వచ్చిందండి. ఇప్పుడు మీరు చూస్తుంది సూర్య భగవాన్ టెంపుల్ అండి. ఇది వచ్చేసరికి శ్రీకాకుళంలో ఉంటుంది. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో ఇక్కడ ఇంద్ర పుష్కరిణి ఉందండి. మీరు ఎవరైనా వస్తే ఇక్కడ స్నానాలు చేసుకోవచ్చు. సో ఇక్కడ 3 రకాల దర్శనాలు ఉన్నాయండి. ఫ్రీ దర్శనం 100 రూపాయలు, 500. ఆదివారాల పూట అయితే కొద్దిగా రష్గా ఉంటుందండి. మిగతా రోజుల్లో అయితే ఖాళీగానే ఉంటుందంట. జనాలు అయితే ఒక యావరేజ్ ఒక 20 నిమిషాలు అయితే దర్శనం అయిపోయింది. ఇక్కడ కొబ్బరికాయలు ఉన్నాయి పెట్టుకున్నాయి. ఇది టెంపుల్ లోపలికి మొబైల్ అలౌ లేదు. సో బయట పెట్టుకుని వెళ్ళాలి. ఒక మొబైల్కి 5 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ ఫ్రీ అన్నదానం కూడా ఉంటుందండి, వస్తే ట్రై చేయండి. సో టెంపుల్ పక్క నుంచి చూస్తున్నారు కదా, ఇటు పక్క నుంచి ఇటు వెళ్తే ఇక్కడ అన్నదాన సత్రం ఉంది. లైన్లో అయితే ఉన్నారు జనాలు, చాలా మంది అయితే ఉన్నారు.
ఇక్కడ నుంచి కనిపిస్తుందండి గోపురం, సూర్యభగవాన్ గోపురం. ఇక్కడ నుంచి తప్ప ఇంకెక్కడా కనబడదు. కేశఖండనశాల కూడా ఉంది. కేశఖండనశాల ఒక్కొక్కరికి 40 రూపాయలు అంట. ఇదే అది srikurmam temple. బాగుంది, యాన్సెంట్ కన్స్ట్రక్షన్. ఇవాళ ఆదివారం కదండి, చాలా మంది జనాలు ఉన్నారు
చెప్పన్నా, కోటిలింగాలకు ఒక లింగం తక్కువ.
ఇక్కడ. ఇక్కడేనా కోటిలింగాలకు ఒక లింగం తక్కువ ఉంటుందా?
ఇక్కడే
దాని వెనకాల ఏంటంటే అసలు చరిత్ర. సో ఇటే వెళ్తుంటే కనిపించింది, ఇది కూడా ఓల్డే, పాతాళ సిద్ధేశ్వర స్వామి దేవాలయం అంట,
శ్రీకూర్మం గ్రామం.
శ్రీకూర్మం గ్రామం. సో అటు ఇటు ఉన్నాయి. ఇది ఎంట్రన్స్. శ్రీ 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 కూర్మనాథ స్వామి వారి దేవాలయం, శ్రీకూర్మం దేవాదాయ శాఖ. ఇదంట టెంపుల్. బాగుంది. చెప్పుల స్టాండ్ లోన ఉందంట అన్న, అది చెప్తున్నా దాంట్లో మైకాలో. నవ్వుతాయండి బ్రో.
అలా కాదు నేను నవ్వింది, నీరు కానీ కాదు, ఇందాక అన్నదానికి.
ఇది చెప్పుల స్టాండ్ ఇక్కడ ఉంది. టెంపుల్ చాలా పురాతన లాగా ఉంది. శ్రీకూర్మం ఇది కాంప్లెక్స్. కూర్మ పునర్ టెంపుల్ అయితే చాలా యాన్షియంట్గా ఉంది. పులిహోర 10 రూపాయలు అంట.
దీన్ని ఒక ఫోటో
మత్స్యావతారము, కూర్మ అవతారము, వరాహ అవతారము, నరసింహ అవతారము, వామన అవతారము,
దీన్ని మనం అవతారం ఒక్కొక్క అవతారం ఉంటాయి.
పరశురామ అవతారము, రామ అవతారము, బలరామ అవతారము, కృష్ణ అవతారము, కల్కి అవతారం. అది లాస్ట్. కేత్రి సినిమా వస్తుంది. కృష్ణం వందే జగద్గురు. ఓం శ్రీ కూర్మనాథ నమః. ధర్మో రక్షతి రక్షితః. శీర్ఘ దర్శనం 20 రూపాయలు. ఇక్కడ కోనేరు కూడా ఉందండి, స్నానాలు చేయాలనుకుంటే చేసుకోవచ్చు. పవిత్ర పుష్కరిణిలో.
నీళ్ళు చల్లుకొని వెళ్ళాలి రండి. స్నానం చేయలేదు. బాగుంది కదా ఇది కాకుండా ఇక్కడ కూడా అరేంజ్ చేసాం. మీరు అర్థం.
So srikurmam temple బయటకు వస్తే ఇక్కడ ఉన్నాయండి తాంబేలు, చాలా ఉన్నాయి. తాంబేల పార్క్ అంట.
తాగేవాడికే వాటర్. అబ్బో కాయగూరలు అనుకుంటున్నావు, కోస్తుంటే మీరు ఏం వేయకూడదంటే ఏం చెప్తాం? దయచేసి కింద అందరు కోస్తున్నారు. కాయలు తేగంటే ఎక్కడికి తేగ వచ్చి ఏం వేయకూడదు చేయకూడదు. చేసేటి నాకు కొడుకులేదు. ఆ బచ్చలు అంటేస్తారు, లైన్ కాసుకొని తింటాను. మరి ముందు అనుకుంటాను, మరి లేవు ఈ పెట్టి అంతా చేస్తాను.
మేము ఉన్నప్పుడు రెండో మూడు అలాగ ఉన్నాయంటే మీరు పెంచుతున్నట్టున్నారు.
మనమైతే ఎలాగా మన బిడ్డ గురించి బాధపడుతున్నామో అవి కూడా అలాగా మూగులు, అవి కూడా మట్టి కొలకాలంటే, మట్టి కథలు తీయాలంటే మనం అన్నపోయిన బయట చేస్తుంది. స్వామివారు రెండో చక్రం కూడా ముడ్డు ములుగుతుంది నడుము.
సో వస్తే మీరు విరాళం ఇవ్వచ్చండి ఇక్కడ టాటాయిస్కి. వాటి ఆహారం కోసం మీరు ఎంతో కొంత ఇవ్వచ్చు. నేను ఒక 100 రూపీస్ ఇచ్చాను. సో శ్రీ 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 కూర్మనాథ స్వామి వారి టెంపుల్లో మీరైతే ఈ రూపంలో చూస్తారన్నమాట స్వామివారిని టెంపుల్ లోపల. అక్కడ వీడియోగ్రఫీ అలవడలేదు కాబట్టి అలా చూపిస్తాను. సో టెంపుల్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. శిల్పకళ కూడా చాలా బాగుంటుంది టెంపుల్ది. సేమ్ అలా పూరిలో ఉన్నట్లు ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉంది. సో శ్రీకాకుళంలో సూర్యభగవాన్ టెంపుల్ అలాగే శ్రీకూర్మం చూసుకున్న తర్వాత మా జర్నీ అయితే భువనేశ్వర్ వైపు సాగిందండి. సో రోడ్స్ అయితే చాలా బాగున్నాయి, మొత్తం అన్ని హైవేలే. అక్కడక్కడ మాత్రం కొన్ని చోట్ల అంటే 1-2 ప్లేసెస్లో మాత్రమే ఇంకా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవ్వలేదండి నేషనల్ హైవే. మిగతా అన్ని చోట్ల అయితే రోడ్స్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ఇప్పుడు చూసుకోవచ్చు, ఒక చోట రోడ్ అయితే బాగాలేదు, అంటే కన్స్ట్రక్షన్లో ఉంది. ఇది కూడా నాకు తెలిసి వన్ ఇయర్లో కంప్లీట్ అయిపోద్ది. అప్పుడు మీకు ఎలాంటి ఇష్యూ ఉండదన్నమాట. చక్కగా జర్నీ అయితే సాగిపోద్ది. ఓన్ కార్ వేసుకుని భువనేశ్వర్ మొత్తం చుట్టూ చేయొచ్చు. భువనేశ్వర్కి వెళ్ళేటప్పుడు చుట్టుపక్కల అందాలు కూడా చాలా బాగున్నాయండి. కొండలు, కొండల పైన మంచు, చాలా అంటే చాలా బాగా అనిపించింది. వీడియో ఎండ్ వరకు చూడండి. నెక్స్ట్ వీడియోలో మీరు లింగరాజ్ టెంపుల్, పూరి జగన్నాథ్ టెంపుల్, అలాగే సూర్య భగవాన్ టెంపుల్ కోనార్క్ అది వస్తుందంటే రిలీజ్ అవుతుంది. సో వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Thank you.
Odisha లో టెంపుల్స్ ఇలా ఉంటాయండి. ఇంత ఊతుంది కదా.
వీడియోలు రాదు.
సో Odisha లో టెంపుల్ మోడల్స్ ఇలా ఉంటాయండి. ఇవి ఏంటంటే కళింగ డైనాసిటీ టైంలో కట్టించినాయి అనమాట. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం ఇలాగే ఉంటాయి. ఇది ఓయో లగ్జరీ స్టే అండి Odisha భువనేశ్వర్లో. ఇది వచ్చేసరికి రూమ్ వచ్చేసరికి 900 రూపీస్ పడింది 2 పర్సన్స్కి. ఇది రిసెప్షన్ సెకండ్ ఫ్లోర్లో. ఓం శ్రీ గణేశాయ. చూపిస్తా రూమ్ కూడా ఎలా ఉందో. మా సెకండ్ ఫ్లోర్లో ఉందన్నమాట రూము. ఇది రూము. సో ఇది రూము. రూమ్ అయితే స్పేసియస్గానే ఉంది. టీవీ ఇచ్చాడు, ఏసీ ఉంది అండ్ గ్రేజర్ కూడా ఉంది, చిన్నది. సో ఇది హోటల్. నేనైతే అసలు రికమెండ్ చేయను, చెత్తగా ఉంది.